మాకు కావలసిన అమూల్యమైన మీ మాటలు అందించండి. బిడ్డల పెంపకంలో తల్లిదండ్రుల పాత్ర ఎలాగుండాలో నేర్పించండి. అయ్యా, మీ బిడ్డలను మాకు ఇచ్చారు, ఎలా పెంచాలో మీరే మాకు గైడెన్స్ ఇస్తూ నాయన మీరు మాకు ఇచ్చిన పిల్లలను ఉన్నతంగా పెంచగలిగే అదృష్టాన్ని, భాగ్యాన్ని ప్రసాదించండి. మీ సహాయాన్ని అర్థిస్తూ మీ దాసునిగా కొన్ని మాటలు మీ బిడ్డలకు అందించుచుండగా మీ పరిశుద్ధాత్మ యొక్క శక్తి సహవాసంతో నాకు మాకు కావలసిన మాటలు మీరు అందించమని, కుటుంబాన్ని దీవించమని యేసుక్రీస్తు ప్రభుల వారి ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్న మా కన్న తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని వర్లరా, దేవుని మహాకృపను బట్టి అలా వదిలే, దేవుని మహాకృపను బట్టి మరొక అవకాశం దేవుడు మనకు ప్రసాదించారు. అంతేకాకుండా ఆయన మాటలను మనం వినడానికి, సార్ ఆగదండి, ఏది గ్రహం నుంచి వస్తారో తెలియదు, మీరు ఎన్నిసార్లు నొక్కినా ఆగదు అది, ఇంకెందుకు. కనుక బైబిల్ పిల్లల భవిష్యత్తు నిమిత్తం, పెంపకం నిమిత్తం ఏమి చెబుతుందో కొన్ని మాటలు మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఎందుకు అంటే మానవ జీవితంలో మనిషి తాను పవిత్రంగా బ్రతకడమే గొప్పదైన బాధ్యత, అవునా కదండి? నీకేం చెప్పానయ్యా, అడవులోంచి వచ్చినట్టు చేస్తారు ఏ పని చేసినాను. మనకు మనమే పవిత్రంగా బ్రతకడం అనేది, ఆయనకు చూడకండి, ఆయన తిప్పలు పడుతుంటాడు, ఓకేనా? మనకు మనం బ్రతకడమే చాలా గొప్ప విషయం. అటువంటిది మనతో పాటు చిన్న బిడ్డలను కానీ పెంచడం అనేది చిన్న విషయం కాదు. ఎందుకంటే మనిషి అనగానే శరీర ప్రాణాత్మలు కలిగిన వ్యక్తి కదండి. శరీర ప్రాణాత్మలు కలిగిన వ్యక్తి, ఒక ఆడ కావచ్చు, మగ కావచ్చు. వారిని ఒక సన్మార్గంలో పెట్టాలంటే, వేద మార్గంలో ఉన్నతంగా పెంచాలంటే అది సాహసమనే చెప్పాలి. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఉదాహరణకి మన గురించి మనం ఆలోచించగలిగితే, మన శరీరాన్ని, మన కళ్ళను మనం ఆధీనం చేసుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. అవునంటారా కాదంటారా? ఇబ్బంది అవుతుందని. అంతేకాకుండా మనకు దేవుడు ప్రేమించి ఆయన బిడ్డలను మనకిస్తున్నాడు. అందుకనే దేవుడు బైబిల్ గ్రంథంలో గొప్పవైన మాటలు అనేకమని చెప్పారండి. దానిలో ఒక మాటను మనం చూడగలిగితే కీర్తన గ్రంథం 100వ కీర్తన 3వ వచనాన్ని మనం చదవగలిగితే,
యెహోవాయే దేవుడని
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి,
ఆయన మనలను
ఆయనే మనలను పుట్టించెను,
మనము ఆయన వారము.
మనము ఆయన వారము. పుట్టించిన చోట పుట్టినోళ్ళు ఏమైనా ఉందండి? అక్కడ ఏమైనా
మనలను మనమే
అమ్మా ఉంది కదా. మనలను మనమే సృష్టించుకోలేదు, ఆయనే భూమి మీదకి మనలను పుట్టిస్తున్నాడు, సృష్టిస్తున్నాడు. అమ్మా నాన్న కలయికలో 9 మాసాల అమ్మ గర్భంలో దేవుడు సృష్టిస్తున్న సృష్టి ఈ మానవ సృష్టి. గమనించండి, మానవ సృష్టి అని ఎందుకన్నానంటే ఈ శరీర నిర్మాణం కావచ్చు, లోపలున్న సమస్తము కావచ్చు, చాలా గొప్పగా ఉంటాయి. అవునంటారా కాదంటారా? చాలా గొప్పగా ఉంటాయండి. అందుకే దావీదు మహాశయుడు అంటాడు, నీవు నన్ను నిర్మించిన రీతి చూడగా నాకు ఆశ్చర్యమును భయమును కలుగుచున్నది అంటాడు. ఎందుకంటే ప్రియదేవుని బిడ్డలారా, ఇప్పుడంటే ఇప్పుడు కలర్ టీవీలు వచ్చినాయి. అంతకుముందు బ్లాక్ అండ్ వైట్ టీవీలు. ఆ బ్లాక్ అండ్ వైట్ టీవీలు ఉన్నప్పుడు అంతకు ముందే కలర్ టీవీని మన కళలో పెట్టాడు దేవుడు. అవునా కదండి? కలర్ టీవీనే మన కళలో పెట్టాడు. అప్పుడేమన్నా తెలుపు నలిపే ఉందా? అవునా? అప్పుడు కూడా రంగులన్నీ కనపడ్డాయి. మనిషి మనల్ని చూసి సృష్టిలోని ప్రతి సృష్టిని తయారు చేస్తాడేమో కానీ దేవుడు ముందే ఆలోచించి తన జ్ఞానంతో మనకి దేవుడు సృష్టి చేశాడు. దేవుడే తల్లిదండ్రుల గర్భాల్లో నుంచి బిడ్డలను పంపిస్తుంటాడు. ఆయన నమ్మి బిడ్డల్ని ఇస్తుంటాడు, మర్చిపోకూడదు. ఆయన నమ్మే ఇస్తుంటాడు. మరి పిల్లల్ని పెంచే విధానంలో ఎన్నో బాధ్యతలు అన్నీ ఉంటాయి ఉండవండి. అంతెందుకు, అక్కడ కనపడుతున్న ఏదైనా మనిషి తయారు చేసింది ఒక కారు కానీ, అలాగే వాహనం కానీ, ఇలాగా కొన్ని కొన్ని వస్తువులు తయారు చేసినప్పుడు మాన్యువల్ బుక్ ఉంటుంది, తెలుసా మీకు? Manual book. ఆ మాన్యువల్ బుక్లో ఎలాగైతే ఉందో అలాగే వాడాలి, అంతేగాని ఇష్టానుసారంగా వాడతాకి లేదు. అందుకని దేవుడు బిడ్డల్ని ఇచ్చేటప్పుడే ఆయన గ్రంథం ఇది మాన్యువల్ బుక్. పిల్లలకే కాదండి, మనకి కూడా మాన్యువల్ బుక్ ఇదే. దీని నుంచి బయటికి వెళ్తే ఏముండదు. అయితే బైబిల్ గ్రంథంలో ఒక మాట చెబుతూ సామెతల గ్రంథంలో 22వ అధ్యాయం 6వ వచనంలో ఒక మాట ఉంటుంది. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పించు అన్నాడు అక్కడ. ఒకవేళ ఆడు పెద్దడయ్యాడు అనుకోండి, దానిలో నుంచి తొలగిపోడు అన్న చోట కూడా పుట్టినోట్లో ఒక మాట రాయబడింది. వృద్ధుడంటే అమ్మా అంటే బాలుడికి చెప్తే ముసలుడైపోయినా కానీ మర్చిపోడట. మనకు కూడా చాలా జ్ఞాపకాలు ఉంటాయి, ఉంటాయి ఉండవండి, చాలా జ్ఞాపకాలు ఉంటాయి. పూర్వకాలం మన పెద్దోళ్ళు చెప్పిన మాటలు కూడా గుర్తుంటాయి. గుర్తుండవా? గుర్తుంటాయి, బాగా గుర్తుంటాయి. ఎందుకు అంటే ప్రియ దేవుని బిడ్డలారా, బాలుడు నడవలసిన త్రోవ వానికి నేర్పాలి. ఎవరు నేర్పాలి అమ్మ? ఎవరు నేర్పాలి? తల్లిదండ్రులే. నేర్పాలంటే నేర్చుకోవాలి, నేర్పాలంటే నేర్చుకోవాలి. నేను అంటాను ప్రియ దేవుని బిడ్డలారా, మరి తల్లిదండ్రులు అవ్వాలంటే చాలా ఆశ ఉంటుంది కదండి, కదా. దాంపత్య జీవితంలో ఫలింపంటేనే తల్లిదండ్రులు కావాలి. తల్లిదండ్రులు కావాలనుకున్న వారు, నేను తల్లినైతే తండ్రినైతే నా బిడ్డలకు నేర్పించే విధంగా నేను నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారంటారు అమ్మా? మళ్ళా మనమాట మన బిడ్డలకు నేర్పించే విధంగా నేను నేర్చుకుని ఉండాలి. ఎగ్జాంపుల్ ఒక మాట చెప్తాను. స్కూల్లో టీచర్ ఉందనుకోండి, నేర్చుకున్న తర్వాత నేర్పడానికి వస్తుందా, లేక ఏమండి వీళ్ళతో పాటు నేర్చుకుంటుందా? టీచర్ ఉంటారు కదండి, లేడీ కావచ్చు జెంట్ కావచ్చు. నేర్చుకుని పిహెచ్డీలు చేసి అన్నీ చేసిన తర్వాత నేర్పడానికి వస్తారు. కానీ విచిత్రం ఏంటంటే బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పాలని బైబిల్ ఎప్పటి నుంచో చెప్పింది. చెప్పిందా లేదండి? ఎన్నోసార్లు వినేసాం మాటలు. అందుకే పుట్టినరోజు అనగానే కొన్ని రెఫరెన్సులు బ్రెయిన్లో ఉండిపోతాయి మనకి. ఉంటాయి ఉండవా?
దీర్ఘాయువు అనే దయ్య కిరీటం ఉంటుంది కదండి. ఇలాగా అనేకమైన మాటలు బ్రెయిన్లో పెట్టుకొని ఉంటామే తప్ప నేర్పాలి అనే విధానం కనబడతలేదు. కాబట్టి పిల్లలు పుట్టిన తర్వాత లోకం ఎలాగైతే పెంచుతుందో మనము కూడా యాజ్ it ఈజీగా పెంచుతున్నాం. అవునంటారా కాదంటారా? లేదండి, మేము దైవికంగానే పెంచుతున్నామండి అంటకుందా? గమనించాలి. ఎందుకు అంటే మానవ జీవితంలో బాల్యము చాలా గొప్పది. ఆ బాల్యంలో ఏదైతే వేసామో అదే ముసలివాడైపోయిన తర్వాత కూడా ఉంటుంది. ఉదాహరణకు ఎవరు కోప్పడకండమ్మా, కోప్పడకండి. బాల్యంలో కులం వేసాం మనం, వేసామా లేదా? వేసామా? కొంతమంది అయితే మతం వేస్తారు, వేస్తారా? కొంతమంది అయితే చిన్నప్పుడు అంటారు, రే నువ్వు పులి బిడ్డవరా అంటారు. అంటారంటండి. వాళ్ళ నాన్న ఎవరంట? పులా. ఈ అడవి నుంచి వచ్చాడు. అర్థమవుతుందండి? నువ్వు సింహానివరా అంటాడు. వాళ్ళ నాన్నెవరో నేర్పుతున్నాలే చెప్పండి. నువ్వు పులి బిడ్డవరా అంటాడు. వాళ్ళ నాన్న అడవిలోంచి వచ్చి ఉంటాడు, ఫారెస్ట్లోంచి. అంటే గమనించాలి, మనిషి కన్నా పులి చిన్నది కదండి, మనిషి కన్నా సింహం చిన్నది. కానీ నేను దేవుని దగ్గర నుంచి వచ్చాను రా, ఆ దేవునిలాగా నేను బ్రతుకుతున్నాను, నువ్వు కూడా బ్రతకాలంటారు చెప్పండి. ఎప్పుడు చూసినా కానీ బిడ్డలకు నేర్పించిన విధానంలో సరిగ్గా నేర్పించకపోతే దానివల్ల వచ్చే పర్యవసానాలు తర్వాత అనుభవించక తప్పదు, తప్పదండి. ఎందుకంటున్నానంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు వరకు కూడా చాలామందిలో ఉందండి. చాలామందిలో చిన్నప్పుడే కక్షలను నూరు పోస్తూ ఉంటారు, క్రోధాన్ని నూరు పోస్తుంటారు. మనకున్న వేస్ట్ అంతా కూడా.